యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడైతే ఆయన సిలువలో తన్ను తాను ఎందుకు రక్షించుకోలేకపోయాడు అని ఆయన అసమర్థుడేమో అనేటటువంటి అపోహపడుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన తనను తాను రక్షించుకోవడానికి వస్తే మానవాళికి రక్షణ ఉండదు. సర్వమానవాళి రక్షణార్థమై దేవుడు కుమారునిగా అవతరించి ఆయన సిలువ మరణ పునరుద్ధానాల ద్వారా జయ జీవితమును అనుగ్రహించారు. ఇది క్రైస్తవ్యము నమ్ముచున్న విశ్వాసము. అంతేకాక బైబుల్ చెప్తున్నటువంటి రుజువై ఉన్నది. కనుక క్రీస్తు ప్రభు వారి యొక్క మరణం అనేటటువంటిది, క్రీస్తు ప్రభు వారు సిలువకు అప్పగించబడటం అనేటటువంటిది తండ్రి అయిన దేవుని యొక్క సంకల్పము అని మరి అపోస్తున్నటువంటి పేతురు గారు మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 23వ వచనంలో ఈ విధంగా వ్రాయబడుతూ ఉంది. దేవుడు నిర్ణయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను అనగా యేసును మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపిరి అని మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తులందరూ 160 మంది సంఘము మేడగదిలో కూర్చుని 240 గంటలు అనగా 10 దినాలు ఏకదాటిగా వారు ప్రార్థన చేయగా వారి మీదకు పరిశుద్ధాత్మ కుమ్మరించబడి వారు అన్య భాషల్లో మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా చూసి ఆశ్చర్యపడుతూ, ఇదేమి ఆయా దేశంలో వారు ఆయా రాష్ట్రాల వారు ఇక్కడ కూడుకుని ఉండగా మన దేశ భాషలతో మాట్లాడుతున్నారు ఏంటని ఆశ్చర్యపడుతున్నప్పుడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై అపోస్తున్నటువంటి పేతురు గారు చేస్తున్నటువంటి ప్రసంగంలో ఒక పదం ఏమిటంటే, దేవుడు నిశ్చయించిన సంకల్పము, it is a plan. ఎవరిది అని అంటే దేవుని యొక్క ప్లాను, అది ఒక ప్రణాళిక, ఆయన సంకల్పము. అంటే అలా జరగాలనేటటువంటి విధి ఏదైతే ఉందో దాన్ని జరిగించడానికి తండ్రి అయిన దేవుని యొక్క భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి, ఏది ఆయన యొక్క భవిష్యత్తు జ్ఞానం అంటే సర్వ మానవాళి పాపములు పుట్టి పాపములు పెరిగి పాపములు నశించిపోతున్నటువంటి తరుణములో వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్నటువంటి వారి కొరకు ఆయన ముందుగానే ఆలోచించి క్రీస్తు ద్వారా రక్షణ కలుగజేయాలని, క్రీస్తు ప్రభువారి ద్వారా విమోచన కలుగజేయాలని కలిగి ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది తండ్రి యొక్క భవిష్యత్తు జ్ఞానము. ఆ భవిష్యత్తు జ్ఞానమును అనుసరించాడు. అనుసరించి జరగడం కొరకై అప్పగించిన ఈయన అనగా ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపిరి అని మాట్లాడుతూ ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయించడానికి కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని చంపడానికి కానీ ఏ ఒక్కనికి అధికారం లేదు. ఆయన ఒకే మాట అంటాడు యోహాను సువార్త 10వ అధ్యాయంలో, నా ప్రాణము పెట్టుటకు నాకు అధికారం కలదు, దానిని మరలా తీసుకున్నటకు నాకు అధికారము కలదు. Praise the lord. ఈ మాటను చూసారా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణం తీసే అధికారం ఎవరికి లేదు. కిద్రోను వాగు దగ్గర ప్రభు ఉంటారని, వాగు అవతల ఆ తోటలో ప్రభు ఉంటారనే విషయం ఆ ఇస్కరియోతు యూదాకు తెలుసు. ఆయన బంట్రౌతులను వెంట పెట్టుకుని క్రీస్తు ప్రభు వారిని ముద్దు పెట్టుకుని పట్టించడానికి తీసుకువెళ్ళాడు. ఆ సైనికులందరూ వెళ్ళి ఆ యూదా వెనక నిలబడ్డారు. ప్రభు అంటాడు, మీరు ఎవరిని వెతుకుచున్నారు అని అడిగితే ఆయన వాళ్ళు అంటారు, నజరేయుడైన యేసుని అంటారండి. ఆయన అంటాడు, అయితే నేనే ఆయనని అంటాడు. ఆ మాట వినబడేటప్పటికీ వాళ్ళంతటా వార్లే బోర్లా పడ్డారండి. రెండోసారి మరలా లేచారు. మరలా ప్రభు అడిగాడు, మీరెవరిని వెతుకుచున్నారు అని అడిగితే వాళ్ళు అన్నారు, నజరేయుడైన యేసుని అన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, నేనే ఆయనను అన్నాడండి. ఆ మాట వినగానే వారు సడన్గా బోర్ల పడ్డాడు, మూర్ఛలు పడిపోయారండి. మరి అలాంటి వాళ్ళు యేసు ప్రభు వారిని పట్టుకుని తీసుకువెళ్ళడం వాళ్ళకి ఏమైనా సాధ్యమా? యేసుక్రీస్తు ప్రభు వారిని బంధించడం వాళ్ళ వల్ల ఏమైనా అవుతుందా? కాదు. ఆయన అందుకే అంటాడు, నా కొరకే మీరు వస్తే నన్ను మాత్రమే తీసుకువెళ్ళండి, నా వెంట ఉన్న వీళ్ళెవ్వరిని ఏమీ చేయొద్దని చెప్పి ప్రభు చెప్పి వారికి తనంతట తానుగా సరెండర్ అయ్యి వాళ్ళతో వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే సిలువలో కూడా ప్రభు ఆఖరిని మాట్లాడిన మాట ఏంటంటే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని ప్రభు చెప్పారు. అంటే ప్రభువే తనంతట తానుగా తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నట్లుగా మనం చూస్తాం. అలాగే గెత్సెమనే తోటలో ప్రభువారు చేస్తున్న ప్రార్థన ఏంటి? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు అన్నారు. వెంటనే అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాట ఏంటి? ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని మాట్లాడుతున్నారు. ఈ మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఏమై ఉంటుంది అది అక్కడ వ్రాయబడలేదు. కానీ తండ్రి అయిన దేవుని దగ్గర కుమారుడైనటువంటి దేవుడు, తండ్రి నీ చిత్తమైతే రేపు జరగబోయే ఆ శోధన అనే గిన్నె, రేపు జరగబోయే ఆ హింస అనేటటువంటి గిన్నె, రేపు జరగబోయే ఆ మరణం అనేటటువంటి గిన్నె నీ చిత్తమైతే నా యొద్ద నుండి తొలగించు అని ప్రార్థన చేయగా తండ్రి అన్నాడు, లేదు నాయనా, వేరే ఆప్షన్ ఏం లేదు, ఖచ్చితంగా నువ్వు సర్వమానవాళి కొరకు నీ ప్రాణాన్ని అర్పించవలసిందే, నీ రక్తాన్ని చిందించవలసిందే అని తండ్రి అయిన దేవుడు ఇచ్చిన ఆ జవాబుకి కుమారుడైన యేసుక్రీస్తు కుమారుడైనటువంటి దేవుడు విధేయత చూపిస్తున్నాడు. నీ ఇష్టమే నాయన, నువ్వేదంటే అది నీ చిత్తమే, నీ చిత్తమే అని తండ్రి చిత్తానికి విధేయత చూపించాడు ప్రభు. కనుక ఆయన సంకల్పం ఏమిటి అంటే, క్రీస్తు ప్రభువారు మరి దుష్టుల చేతికి అప్పగించబడము, క్రీస్తు ప్రభువారు ఆయన గాయపరచబడము, క్రీస్తు ప్రభువారు తన రక్తాన్ని చిందించడము, క్రీస్తు ప్రభువారు సిలువ మరణానికి అప్పగించబడడం, సిలువలో తన ప్రాణాన్ని అర్పించడము, ఇదంతా తండ్రి అయిన దేవుని యొక్క సంకల్పమని, ఆయన యొక్క భవిష్యత్తు జ్ఞానమని ఇక్కడ అపోస్తున్నటువంటి పేతురు గారు వివరించి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అలాగే ఈ పేతురు గారు, యోహాను గారు కూడా ఆ శృంగారం అనే దేవాలయం దగ్గర పుట్టినది మొదలుకొని కుంటివాడైన వ్యక్తిని స్వస్థపరిస్తే ఆ స్వస్థపరిచినటువంటి వాడిని అడిగి మిమ్మల్ని ఎవడు బాగు చేస్తాడు అని చెప్పి ఆశ్చర్యంగా అడిగి వాళ్ళను నానా తర్జన భర్జన చేశారు. మహాసభకు అప్పగిద్దామని దాచారు, మరలా విడిచిపెట్టారు. విడిచిపెడుతూ ఒక వార్నింగ్ ఇచ్చారు. ఏంటో తెలుసా? మీరు ఈ నామం చెప్పొద్దు. ఏ నామం చెప్పొద్దు? ఏసునామం చెప్పొద్దు. ఏసునామం చెప్తే నీకు వచ్చిన జబ్బు ఏంటి? ఏసునామం అనే నామముల కంటే పైనామం ఏసునామం, శక్తి కలిగిన నామం ఏసునామం, స్వస్థపరిచే నామం ఏసునామమే, మృతులను లేపే నామం ఏసునామం చెప్తే దురాత్మలకు దడదడ. ఆ నామం చెప్పొద్దా? వాళ్ళని హెచ్చరించి మీరు ఏమైనా చేసుకోండి కానీ ఏసునామం మాత్రం మానేయండిరా బాబు అని చెప్పి హెచ్చరించి పంపించేశారు. పంపించేస్తే వాళ్ళు మరలా బయటకు వచ్చిన తర్వాత వారు ప్రార్థన చేస్తున్నారు. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 27వ వచనంలో ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే, ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించును, వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా. ఇక్కడ ఈ మాటను జాగ్రత్తగా వినాలి. వాళ్ళు భయపడ్డారనుకోండి, ఎందుకు? ఒకవేళ మేము యేసునామాన్ని కనుక ఉచ్చరిస్తే వాళ్ళు మమ్మల్ని మహాసభకు అప్పగిస్తారేమో, ఆ మహాసభ మమ్మల్ని శిక్షకు అప్పగిస్తుందేమో, మేము ఒకవేళ ఈ సువార్తను బట్టి లేకపోతే ఈ పరిచర్యను బట్టి మేము మరణించవలసినటువంటి సందర్భం ఏమైనా వస్తుందేమో, అయినా రాని, వస్తే రాని, ఏం పర్వాలా, ఏదైనా పాడతాంగా, ఏది జరిగినా ఏది అడిగినా నీ చిత్తమే ప్రభువా అని పాట పాడతాం కదా. అది పాటకే పరిమితంగా ఉండకూడదు, అది నీ క్రియల రూపంలో కనపడాలి. ఎన్ని జరిగినా ఏది తెలిసినా నీ చిత్తమే ప్రభువా, నీ చిత్తానికి నేను విధేయునిగా ఉన్నానని హార్ట్ఫుల్గా మనఃపూర్వకముగా ఒప్పుకునేటటువంటి స్థితిలోకి నువ్వు రావాలి, కానీ పై మాట కాదు. వాళ్ళ తీర్మానం ఇక్కడ చూడండి, వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఏవి జరగవలనని నీ హస్తము నిర్ణయించిందో, ఏది జరగవలనని నీ సంకల్పము నిర్ణయించావో అది ముందే నిర్ణయించావు నువ్వు. వాటినన్నిటినీ చేయుటకై నీవు ఏమి జరగవలనని నీ హస్తము నీ సంకల్పం ముందు నిర్ణయించిందో, ఎప్పుడు నిర్ణయించింది? జగత్తు పునాది వేయబడక ముందే తండ్రి ఒక కుమారుని అనగా ఆదామును చేసుకుంటాడని, అవ్వను చేసుకుంటాడని, వారు ఆజ్ఞను అతిక్రమిస్తారని, వారు తప్పు చేస్తారని ముందే తండ్రికి తెలుసు. తన కుమారుడైన క్రీస్తు ద్వారా మానవాళి పాపమును విమోచించాలని జగత్తు పునాది వేయబడక ముందే ఆయన ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. ఆయన హస్తము దేనికి నిర్ణయించుకుంది అని అంటే, కుమారుడైనటువంటి దేవుణ్ణి ఒక్కసారి విడిచిపెట్టాలని, ఒక నిమిషం విడిచిపెట్టాలని నిర్ణయించుకుంది దేవుని హస్తం. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మాట్లాడుతూ అంటాడు, దేవా నా దేవా నీవు నన్నేల చేయి విడనాడితివి అంటాడు. లేఖనాలు చెప్పడం లేదా ఒక నిమిషం మాత్రము విడిచిపెట్టబడతాడని? తండ్రి అయిన దేవుడు కుమారుని విడిచిపెట్టిందల్లా, కుమారుడైనటువంటి దేవుని విడిచిపెట్టిందల్లా ఒకే ఒక నిమిషము. ఆ ఒక్క నిమిషంలో తన ప్రాణము మరి అప్పగించబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఏవి జరగవలనని నీ హస్తము నీ సంకల్పం ముందే నిర్ణయించిందో వాటన్నిటినీ చేయడానికై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా.
విరోధముగా ఏం చేస్తావు? హేరోదును, పొంతి పిలాతును, అన్యజనులతోనూ, ఇజ్రాయేలు ప్రజలతోనూ, ఈ పట్టణముందున్న ప్రజలతోనూ వీళ్ళందరూ నిజముగా కూడుకొంటిరి. అబ్బా చూసారండి, మొదట ఈ పిలాతు దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు ప్రభుని ఈ పిలాతు హేరోదు దగ్గరికి పంపిస్తాడు. అయ్యా ఆయన మా పరిధిలో వాడు కాదు, పిలాతు గారి పరిధిలో వాడు అని చెప్పి పంపించేస్తే అక్కడ పిలాతు జడ్జిమెంట్ విషయంలో చేసినటువంటి విషయాన్ని మనం చూస్తే చాలా అద్భుతమండి అది. అక్కడ జడ్జిమెంట్ విషయంలో అసలు నిజంగా ఫస్ట్ నుంచి చూస్తే ఈ క్రైస్తవులను అణిచివేయాలనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వాడే ఒకప్పుడు అతను. కానీ మరి అతను ఎటువంటి తలంపు కలిగి ఉన్నాడో చూడండి. ఇక్కడ జాగ్రత్తగా వినాలంటే క్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ వేసే కాలంలో ముగ్గురు ప్రాముఖ్యమైన వ్యక్తులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. మొదటిదేమో కైసర్, ఈ నాణెం మీద కైసర్ యొక్క ముద్ర ఉండేది. అలాగే ఈ యూదయ ప్రాంతాన్ని పరిపాలన చేసేటటువంటి వ్యక్తి ఏమో పొంతు పిలాతు. అలాగే గలిలయ ప్రాంతాన్ని పరిపాలన చేసే వ్యక్తి ఏమో హేరోదు. అసలు వీళ్ళకేంటి సంబంధం అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ ప్రాంతం వాడో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారండి. మీకు అర్థమవుతుందా? యూదుల దగ్గరికి వెళ్తే యూదులు అనేవాళ్ళు, వాడు సమరయుడు అనేవాళ్ళు. సమరయ స్త్రీ దగ్గరికి ప్రభు వెళ్తే సమరయ స్త్రీ అంది, నీవు యూదుడవు అంది. మరి యేసుక్రీస్తు ప్రభు వారు యూదుడా, సమరయుడా, గలిలయుడా? ఈ విషయం మనకి చాలా క్షుణ్ణంగా అర్థం కావాలి. ప్రియా దేవుని సంఘమా, ప్రియా దేవుని సహోదరులరా, అందుకే ఇక్కడ అర్థం కాక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం యొక్క పాత్రలో ఎంతమంది పోగుపడ్డారంటే హేరోదు పోగుపడ్డాడు, పొంతు పిలాతు కూడుకున్నాడు, అన్యజనులు కూడుకున్నారు, ఇజ్రాయేలు ప్రజలు కూడుకున్నారు, పట్టణ ప్రజలంతా కూడుకున్నారు. వీళ్ళంతా ఎందుకు కూడుకున్నారంటే తండ్రి అయిన దేవుడు అభిషేకించినటువంటి దేవుని సేవకుడైన యేసుకు విరోధముగా కూడుకున్నారని చెప్పి ఇక్కడ వ్రాయబడతా ఉంది. శత్రువుకి శత్రువు అంట మిత్రువు అంట సామెత విన్నారు కదా. యూదుల్లో కూడా 7 తెగలు ఉన్నాయండి. 7 తెగలు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులైన వాళ్ళు వీళ్ళ ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉండేవాళ్ళు సునగోగుల్లో. అయితే వీళ్ళకు కూడా ఒక కొంచెం పొంతన పంచుకునే కాడ, పంపకాల కాడ కొంచెం కొంచెం విరోధాలు, విభేదాలు కలుగుతూ ఉండే వీళ్ళకి. వీళ్ళందరూ ఏకమైపోయారు. అలాగే వీళ్ళు కాకుండా మిగతా 4 తెగల వారు కూడా ఒకటైపోయారండి. సమరయులను అసలు గిట్టనిచ్చేవాళ్ళు కాదు యూదులు అసలు. ఈ పరిసయ్యులు, సద్దూకయ్యులు, సమరయులు అనేటువంటి వాళ్ళని అంటరాని వాళ్ళకి చూసేవాళ్ళు. కానీ వాళ్ళు కూడా క్రీస్తు ప్రభు వారిని సిలువ వేయటంలో ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ కూడా ఒకటైపోయారని చెప్పేసి లేఖనం సెలవిస్తూ ఉంది. ఎందుకనంటే దేవుని సంకల్పం అది. ఏంటి అనంటే తండ్రి తన కుమారుడైన దేవుని యొక్క హస్తాన్ని ఒక్కసారి ఒక్క నిమిషం మాత్రం విడిచిపెట్టాడు. ఇదంతా ఎప్పుడంటే ముందుగా నిర్ణయించినటువంటి నిర్ణయం అని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువలో చంపడానికి ఏ వ్యక్తికి సాధ్యం కాదు, ఎవరికీ సాధ్యం కాదు, అసలు అది ఇంపాసిబుల్. ఎందుకనంటే తీర్పు దినాన పిలాతుకు ఫైనల్ జడ్జిమెంట్కి పిలాతు దగ్గరికి పంపించాడు హేరోదు కూడా. ఈ పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారిని తన కస్టడీలోకి తీసుకుని పూర్వపరాలు పరిశీలన చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారిలో ఏ లోపము కూడా తనకు కనిపించలేదండి, కనిపించలేదు. 4వ వచనం చదవండి, యోహాను సువార్త 19వ అధ్యాయం 4వ వచనం చదువుదాం. పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని తెలియనట్లు ఈయనను మీ వద్దకు వెలుపలికి తీసుకువచ్చుచున్నానని వారితో చెప్పెను. ఆయన లోపలికి తీసుకెళ్ళి పరిశీలన చేశాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని వాదోపవాదనలు చేస్తున్నప్పుడు ఆయనలో వారు మోపిన నేరాల్లో ఏదీ కనిపించట్లేదంటండి. ఒక నేరస్తుని వైపు ఒక న్యాయవాది వాదిస్తాడు, అలాగే నేరస్తునికి వ్యతిరేకంగా మరొక న్యాయవాది వాదిస్తాడు. వారు వాదోపవాదనలు అక్కడ ఆసీనుడైనటువంటి జడ్జి గారికి వివరించి చెప్తారు. వీళ్ళ సాక్ష్యాలు వీళ్ళు బయలు పెడతారు, వాళ్ళ సాక్ష్యాలు వాళ్ళు బయలు పెడతారు. అయినా జడ్జి గారు ఆ నేరస్తుని యొక్క ముఖాన్ని పరిశీలనగా చూస్తారు. ఎందుకు పరిశీలనగా చూస్తారంటే అతను మాట్లాడే విధానంలో, అతని చూపులో, అతనిలో ఉన్నటువంటి గలిబిలి ఇదంతా కూడా గమనిస్తూ ఉంటారు జడ్జి గారు. కొంతమంది జడ్జెస్, న్యాయాధిపతులు ఏం చేస్తారంటే వాళ్ళ ముఖ కవలికలను బట్టి, వాళ్ళ చూపులను బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి నేరస్తుడో కాదో చెప్పగలిగిన టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. కానీ చట్టం సాక్ష్యాలపై మరి డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ న్యాయాధిపతి ఎవరైనా సరే ఒక రూల్ ఏంటో తెలుసా, 10 మంది నేరస్తులు తప్పించుకుపోయినా పర్వాలేదు కానీ ఒక నిరపరాధి శిక్షింపబడకూడదు అనేటటువంటి ఒక రూల్ ఉంది. కాబట్టి ఆ వాళ్ళు ఆ న్యాయాన్ని అతిగా పరిశీలన చేయడం, ఏమోనయ్యా మేము ఒకవేళ సాక్ష్యాధారాలను బట్టి మేము తీర్పు తీర్చాం, దానివలన ఏ దోషమైనా నాకు కానీ నా కుటుంబానికి కానీ అంటుకుంటుందేమో అని చెప్పి వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళగానే వారి చేతులు కడుక్కుంటారండి. వాళ్ళ దోషాన్ని తుడిచిపెట్టుకునేలాగిన కడుక్కుంటారు. పిలాతు కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి వాదోపవాదనలు చేస్తున్నప్పుడు ఆయనలో నాకు ఏ దోషము కనపడలేదు, ఈయన యందు ఏ దోషము నాకు కనపడలేదని మీకు తెలియనట్లుగా ఆయనను మీ ఎదురుగా వచ్చి నేను జడ్జిమెంట్ చేస్తా, తీర్పు తీరుస్తానని చెప్పేసి వాళ్ళ ఎదురుగా తీసుకొచ్చాడు. అంటే దోషం లేదని చెప్పి ఆయన విడిపించడం కొరకు మొదటి ప్రయత్నాన్ని అతను చేస్తూ ఉన్నాడు. తర్వాత మరలా 6వ వచనంలో మనం చూసినట్లయితే ప్రధాన యాజకులను బంట్రౌతులను ఆయనను చూసి సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేయగా పిలాతు అంటాడు, ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు, యేసునందు ఏ దోషమును నాకు కనబడలేదు. మూడో మాటను మనం చూస్తే 12వ వచనంలో, 19వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, ఈ మాటలను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేస్తును కానీ, అంటే మూడవ మారు పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారిని విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తాడు. దానికి ముందు 11వ వచనంలో చూస్తూ అంటాడు, నేను ఎన్ని ప్రశ్నలు వేసినా నేను ఎన్ని ప్రశ్నలు వేస్తున్నాను, నువ్వు నాకు జవాబు చెప్పవా? నిన్ను శిక్షించే అధికారం నాకు ఉంది, నిన్ను శిక్ష నుంచి విడిపించే అధికారం నాకు ఉందని నీకు తెలుసా అన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారిని పిలాతు. వెంటనే ప్రభు అంటాడు 11వ వచనంలో, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదని చెప్పాను. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. పైనుండి అనగా పైన ఎవరున్నారు? పరలోకం. పరలోకంలో ఎవరున్నారు? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుని నుండి నీకు అధికారం ఇవ్వబడితేనే తప్ప నన్ను నువ్వేమీ చేయలేవు అన్నాడండి. నిజంగా ఇది గొప్ప అద్భుతం కదండి. అందుకే అక్కడ ఆ అపోస్తులు చెప్తున్నటువంటి మాటను మనం చూస్తే, ఏవి జరగవలనని నీ హస్తము నీ సంకల్పము ముందుగా నిర్ణయించెను, వీటన్నిటిని నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసు విషయంలో చేయడానికై హేరోదును, పొంతి పిలాతును, పట్టణ ప్రజలను, యూదులను, అన్యజనులను, ఇశ్రాయేలీయులను అందరినీ నీవు సమకూర్చావు కదా, వాళ్ళందరూ కూడుకున్నారు కదా అంటాడు. వాళ్ళందరూ కూడుకున్నారంటే అదేమై ఉన్నదంటే తండ్రి యొక్క చిత్తము, తండ్రి యొక్క సంకల్పమును నెరవేర్చడానికి. ఇప్పుడు క్రీస్తు ప్రభు వారిని చంపే అధికారం పిలాతుకుందా? శిక్ష విధించే అధికారం పిలాతుకుందా? శిక్ష నుంచి విడుదల చేసే అధికారం పిలాతుకు ఉందంటే ఉంటే ఉండొచ్చు, కానీ లోకానుసారంగా అధికారము తండ్రి అయిన దేవుడు ఇవ్వకుండా పిలాతుకు కూడా ఏ విధమైనటువంటి ఛాన్స్ లేనే లేదు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మరి వీళ్ళ ఆ మూడవసారి ఎప్పుడైతే ప్రభు ఆ మాట చెప్పాడో ఈ పిలాతుకి ఇంకా భయం తగులుకుంది. ఇక తండ్రి నిజంగా ఈయన మాటలు చూస్తుంటే దైవత్వంతో కూడిన మాటలుగా ఉన్నాయి, దేవుడు నిజంగా ఈయనకు తోడుగా ఉన్నట్లుగానే అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక సమస్య లేదు, ఏదో రకంగా ఇతను విడిపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు. కానీ యూదులు, నీవు ఇతనిని విడుదల చేసేదివా, కైసరుకు స్నేహితుడువు కానే కాదు అని అంటున్నారు. కైసరు నిర్ణయించాడు అతన్ని, పిలాతుని యూదయ ప్రాంతాన్ని పరిపాలన చేయడానికై పిలాతును నిర్ణయించినట్లుగా చూస్తాం. యాక్చువల్గా పిలాతు అక్కడ ఒక అధికారిగా పనిచేయడానికి అంత అర్హత కలిగిన వాడు కాదు. బహుశా సైన్యంలో ఉండేవాడేమో. అలాంటి వాడిని తీసుకొచ్చి అధికారిగా నియమించాడు. ఆ రోమా గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆ రాష్ట్రాలలో ఏ రాష్ట్రమైతే బహు నీచముగా, హేయముగా, తక్కువగా కనపడుతుందో ఆ రాష్ట్రాలకు తక్కువ వారిని అధికారులుగా నియమించేవారంటండి. యూదయ కూడా అప్పుడు లెక్కల్లో ఉండేది కాదు. ఆ లెక్కల్లో లేనటువంటి ప్రాంతానికి హేరోదుని అక్కడ మరి అధికారిగా నియమించడం అనేటటువంటిది జరిగింది. అయితే కారణం ఏంటంటే ఆ చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ పిలాతుని, పొంతి పిలాతుని పైకి తీసుకొచ్చింది ఎవరంటే కైసరు. ఈ కైసరుకి అతనికి మధ్య మంచి స్నేహభావం ఉంది. ఆ స్నేహం మీద పెడుతున్నారు. కొంతమంది అంటారేంటి తెలుసా, నువ్వు తాగావంటే నా మీద ఒట్టే అంటదండి. ఆ తాగు నువ్వు నీ మీద ఒట్టేసుకుంటాడు, నీ మీద ప్రేమ ఉన్నవాడైతే నువ్వు ఒట్టేయకపోయినా మానేస్తాడు. నీకెందుకు ఒట్లు? నువ్వు ఇక రోజు మొదలుపెట్టి తాగనని చెప్పేసి పిల్లల మీద ఒట్టేయంటే ఆడదేం పోయింది, తాగుబోతుడు వేసేస్తాడు, మళ్ళీ వెళ్ళి తాగేస్తాడు. అసలు ఒట్లు కూడా నీకెందుకు? యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువకు అప్పగించబడ్డానికి అక్కడ కూడి ఉన్నటువంటి శత్రుమోకంతా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు యేసును సిలువ వేయకపోతే నువ్వు కైసరుకు మంచి మిత్రుడు కానే కాదు అన్నారండి. ఈ రోజున చాలామంది ఇదే మాట్లాడుతూ ఉంటారండి. ఈ రోజున అదే అడుగుతూ ఉంటారు, ఏం కావాలి నీకు? లోక స్నేహం కావాలా, దేవుడు కావాలని అంటే, లోక స్నేహమే బాగుంది కదండి, సంతోషం కదా, ఆనందం కదా, ఆహ్లాదం కదా. అబ్బబ్బా, నీవు 70-80 సంవత్సరాల జీవితం కొరకు లోక స్నేహం కొరకు నువ్వు చూస్తే, లోక స్నేహం కొరకు ప్రభుని విడిచిపెడితే, లోక స్నేహం కొరకు దేవునికి దూరంగా, దేవుని సన్నిధికి దూరంగా జీవిస్తే, నువ్వు దుర్వ్యసనాలకు బానిస అయిపోయి సాతాను బానిసత్వంలో మగ్గిపోతే, నువ్వు ఒక దినాన్న ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు పోయేది ఎక్కడికో తెలుసా? క్రీస్తు ప్రభు వచ్చే వరకు పాతాళంలోనే యాతన పడుతూ ఉంటావు. అంత్య తీర్పు వరకు పాతాళంలో వేదనకరమైన స్థలంలో బాధింపబడుతూ ఉంటావు. ప్రియ సహోదరుడ సహోదరి, ఆలోచించు. దేవుడు నీ కొరకు అనాది కాలంలోనే ఒక సంకల్పము కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, భవిష్యత్తు జ్ఞానమును కలిగి ఉన్నాడు. ఆ జ్ఞానం చొప్పునే క్రీస్తు ప్రభు వారిని వారికి అప్పగించాడు తప్ప క్రీస్తు ప్రభు వారిని కావాలని పట్టుకోవడం ఎవడి వల్ల కాదు. క్రీస్తు ప్రభు వారు సర్వశక్తివంతుడు. ఆయన సర్వమును, గాలిని సముద్రాన్ని అణిచివేయగలిగినటువంటి శక్తివంతుడు. చనిపోయి సమాధి చేయబడిన నాలుగో దినాన లాజర్ను పునరుత్థానముల ద్వారా సజీవుడిగా లేపిన శక్తివంతుడు. అసలు పుట్టుగొడ్డు వాడికి చూపివ్వడం సామాన్యమా? అటువంటి అద్భుతం చేశాడు. పుట్టుకుంటూ వారిని నడిపించిన శక్తివంతుడైనటువంటి వాడు యేసయ్య. 2000 దయ్యాలను తరిమి కొట్టిన వాడు యేసయ్య. ఎన్నో అద్భుతాలు మహత్కార్యాలు జరిగించినటువంటి సర్వశక్తివంతుడు. ఆయన సిలువలో నుంచి దిగి రావడం పెద్ద ఏమైనా ఆశ్చర్యం అనుకుంటున్నారేమో, కానే కాదు. ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించడానికి వచ్చాడు. సిలువలో మన కొరకు మరణించడానికి వచ్చాడు. మరి ఇన్ని ప్రశ్నలు వేసి నువ్వు, మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఒకడే ప్రపంచ చరిత్రలో చనిపోయి సమాధి చేయబడిన తర్వాత మూడో దినాన్ని తిరిగి లేచాడని గొప్పోడని ఒప్పుకోవే అంటే చేతకానోడని చెప్తున్నావు, మూడు మేకులు పీక్కోలేనుడు అంటున్నావు. మరి అదే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మరణించాడు, సమాధి చేశారు, ఆయన మూడో రోజు బ్రతికి వస్తానన్నాడు అని చెప్పి సమాధి మీద పెద్ద రాతి బండను దొర్లించి రాజముద్ర వేసి కావలి వారిని పెట్టారు. మరి మరణమును ఆ రాయి బంధించలేకపోయిందే. యేసుక్రీస్తు ప్రభు వారు పునరుత్థానుడై తిరిగి లేవడాన్ని మరి ఆ సైనికులు ఆపు చేయలేకపోయారే. అది మా ప్రభు యొక్క గొప్పతనం.